నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కేంద్రం మరో గుడ్ న్యూస్ రైతులకు ఖాతాలోకి 2,000 రూపాయలు ఇలా చెక్ చేసుకోండి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోను ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా అర్థమవుతుంది ఇన్ఫర్మేషన్ అయితే. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. మోదీ గారు ఇక కేంద్రం అయితే గుడ్ న్యూస్, ఖాతాలోకి 2,000 రూపాయలు. రైతు దేశానికే వెన్నెముక అంటుంటారు. ఇక అన్నదాత కనుక లేకపోతే మానవుడి మనుగడకు ప్రశ్నార్థకంగా మారిపోతుంది. నాలుగేళ్ల నోటిలోకి వెళ్తున్నాయంటే కారణం కర్షకుడి ఫలితమే. కానీ అలాంటి రైతు ప్రకృతి విపత్తు ఇక దళారీ చేతుల్లో మోసపోతున్నారు. చివరికి ఉరికొయ్యకు వేలాడుతూ పురుగుల మందులు తాగి ప్రాణాలు తీసుకుంటున్నారు. ఏటా వందలాది మంది రైతులకు బలవుతున్నారు. దీంతో కర్షకులు ఆదుకునేందుకు ముందుకు వచ్చింది కేంద్రం. రాష్ట్ర ప్రభుత్వాలు పలు పథకాలను తీసుకువచ్చాయి. వీటిలో ఒకటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన. రైతులను ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి పథకమే పీఎం కిసాన్ యోజన. రైతుల వ్యవసాయానికి, పెట్టుబడికి, ఇతర అవసరాలకు ఏడాదికి 6,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని అందిస్తుంది. 2019లో ఈ ఫిబ్రవరిలో ఈ పథకాన్ని తీసుకొచ్చింది మోడీ సర్కారు. ఈ మొత్తాన్ని ప్రతి 4 నెలలకు 2,000 చొప్పున 3 దఫాల్లో రైతుల ఖాతాలో అయితే జమ చేస్తుంది. ఇక అలా వీరి ఖాతాలోకి 6,000 రూపాయలు బదిలీ కానున్నాయి. ఇప్పటివరకు 17 విడతలుగా నగదు అయితే రైతుల ఖాతాలో అందజేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ లెక్కన మొత్తం 34,000 అయితే పొందారనమాట అన్నదాతలు. ఇప్పుడు 18వ విడత దఫాకు సంబంధించి విడుదల చేయాల్సి అయితే ఉంది. ఈ నగదు కోసం దేశవ్యాప్తంగా రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఈ దఫా పీఎం కిసాన్ డబ్బులు విడుదల తేదీలు కూడా ఖరారైంది. అక్టోబర్ 5న ఈ డబ్బులను అయితే విడుదల చేస్తారని పీఎం కిసాన్ అధికార వెబ్సైట్లో పేర్కొంది. అంటే దసరా సమయంలో అన్నదాతల ఖాతాలో నిధులు అయితే జమ కానున్నాయి. అయితే ఈ నగదు నేరుగా రైతుల ఖాతాలోనే పడనున్నాయి. 18వ విడత అందాలంటే రైతులు ఈకేవైసీ అనేది పూర్తి చేయాల్సి, ఎలా చేయాలంటే ఈకేవైసీ మొత్తం 3 విభాగాలుగా చేసుకోవచ్చు. ఒకటి పీఎం కిసాన్ పోర్టల్ ద్వారా ఓటీపీ బెస్ట్ అనగా ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు. అధికార వెబ్సైట్ ద్వారా కూడా pmkisan.gov.in వెబ్సైట్కి కూడా వెళ్ళి చేసుకోవచ్చు. ఫార్మర్ కాన్ విభాగంలో ఈకేవైసీ పైన క్లిక్ చేయాలన్నమాట. అదేవిధంగా ఏ రకంగా చేసుకోవాలో 12 అంకెల ఆధార్ కార్డు నెంబర్ని అయితే టైప్ చేయాలి. సెర్చ్ బటన్ పైన క్లిక్ చేసి ఆధార్ రిజిస్టర్ అయితే మొబైల్ అయితే నెంబర్కి అయితే ఓటీపీ కూడా వస్తుందన్నమాట. ఆ ఓటీపీని ఎంటర్ చేయాలి. తర్వాత ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోవడానికి సబ్మిట్ బటన్ పైన నొక్కాలి. లేదా సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్లో బయోమెట్రిక్ ద్వారా ఈకేవైసీ చేసుకునే విధిలో అయితే ఉంటుందన్నమాట. పీఎం కిసాన్ మొబైల్ యాప్లో ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా ఈ కేవైసీ ప్రాసెస్ ఇంటి నుండే సులభంగా పూర్తి చేసుకోవచ్చు. ఈ పథకానికి అర్హత సాధించాలంటే ఖచ్చితంగా లబ్ధిదారుడు ఆధార్ కార్డును బ్యాంక్ ఖాతా లింక్ చేసుకొని ఉండాలి తీరాలి. అప్పుడే మీ ఖాతాలోకి 2,000 రూపాయలు అయితే జమ అవుతాయి అన్నమాట.